గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాన్ని చూస్తే నూతన్ ప్రసాద్ గారి సినిమా డైలాగ్ ఒకటి ఉంది, దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అన్నటువంటి ఒక డైలాగ్ ఉంది నూతన్ ప్రసాద్. మరి పరిస్థితులు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పరిస్థితి కూడా గట్టిగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజల్ని, ప్రజలు కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ నమ్మే పరిస్థితి లేదు. లోకల్ బాడీ ఎలక్షన్లు జిల్లా పరిషత్ పెట్టుకున్నా, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు పెట్టుకున్నా డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎలక్షన్లు పెట్టే చేతగాక Kamareddy declare declaration forty two percent B C declaration చేసి చేతగాక ఢిల్లీలో ఇలా రేవంత్ రెడ్డి గారు దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షకు ఖర్గే గారు రాలేదు, సోనియా గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, రాహుల్ గాంధీ రాలేదు. వాళ్ళ అధిష్టానమే ఆయన దీక్షను వ్యతిరేకిస్తుంది. అలాంటి దీక్షను ఇలా ప్రజలు కూడా నమ్మే పరిస్థితి లేదు. బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి చెప్తాడు, బండి సంజయ్ చెప్తాడు, అది మైనార్టీస్ మైనార్టీస్ కోసమే నలభై రెండు పర్సెంట్ డిక్లరేషన్ అని. కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు ఇది నలభై రెండు పర్సెంట్ బీ బీసీల కోసమే అని. ఇది కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది కరెక్టా, బీజేపీ వాళ్ళు చెప్పేది కరెక్టా? బీసీలు ఆలోచించాలి, అటు మైనార్టీస్ కూడా ఆలోచించాలి. ఎవరి కోసం ఎవరి కోసం ఈ బీసీలు బీసీల మీద మాట్లాడుతున్నారు అంటే రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా నిలదొక్కుకోవడానికి, వాళ్ళ యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు పదమూడు హామీ, ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు, వీటినన్నింటిని కూడా తప్పించుకోవడానికి ఇలా బీసీలను ముంగటేసుకొని ఎలక్షన్లను పక్కన పెట్టి మరి లోకల్ బాడీ ఎలక్షన్ను దూరం పెట్టి మరి దాన్ని ముందుకు పోతా ఉన్నారు. మా బీసీ డిక్లరేషన్ ముంగటేసుకున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా రాష్ట్రంలో చూస్తే గాంధీ భవన్ నుండి గజ్వేల్ వరకు రాజకీయ కుమ్ములాటలు, తన్నుకునుడు, గుద్దుకునుడు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒరగబెట్టింది ఏం లేదు. గజ్వేల్లో కేసీఆర్ గారు ఒక మల్లన్న సాగర్ నిర్మాణం చేస్తే, ఒక కొండపోచమ్మ సాగర్ నిర్మాణం చేస్తే వాటి కింద ఉన్నటువంటి కెనాల్స్, సంగారెడ్డి కెనాల్ కానీ, అదేవిధంగా సింగూర్ కెనాల్ కానీ, లోకల్లో ఉన్నటువంటి బందారం కెనాల్ ఉంది, లోకల్లో జగదేవ్పూర్ మునిగడప కెనాల్ ఉంది, లోకల్లో సింగాటం బూరుగుపల్లి అలా కొత్తూరు వరకు అనాజ్పురం వరకు ఉన్నటువంటి కెనాల్ ఉంది, అదేవిధంగా రామాయంపేట కెనాల్ ఉంది, గజ్వేల్ కెనాల్ ఉంది, అటు మరి బస్వాపూర్ కెనాల్ ఉంది. ఈ కెనాలలో నీళ్లు వదిలిపెట్టకుండా, కన్నేపల్లి వద్ద పంపులు స్టార్ట్ చేయకుండా, కాళేశ్వరంలో రెండు పిల్లలు కుంగినంత మాత్రాన నీళ్లు ఇవ్వకుండా తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టి నిలదీయాల్సి నిలదీయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇలా ప్రజలలోకి వస్తే ముఖం లేదు కాబట్టి ఢిల్లీలో దీక్షలు పెట్టుకొని ఢిల్లీ దాదాపు యాభై సార్లు పోయిండు. లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఒక కెనాల్ అవ్వలే, ఒక ప్రాజెక్ట్ కట్టలే, ఒక కొత్త స్కీమ్ ఇవ్వలే. మరి రేపు ఎలక్షన్లకు రావాలంటే ప్రజలు నిలదీస్తారు. తులం బంగారం ఏమైంది, తులం బంగారం ఏమైంది, నాలుగు వేల పెన్షన్ ఎక్కడ పోయింది, ఆరు వేల పెన్షన్ ఎక్కడ పోయింది, మూడు సార్లు రైతు బంధు ఎక్కడ పోయింది, రైతు రుణమాఫీ గారు రుణమాఫీ ఎక్కడ పోయింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎక్కడ పోయింది అని చెప్పి రైతులు నిలదీయడానికి, ప్రజలు నిలదీయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఆ ముఖం చాటు వేసుకోవడానికి ఈ బీసీ డిక్లరేషన్ మీద, బీసీ నలభై రెండు పర్సెంట్ మీద దాన్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.